అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇంకా మనకు తొందరలోనే ఆషాఢ మాసం అనేది ప్రారంభమవుతుంది. ఈ ఆషాఢ మాసంలో మనం చేయవలసిన పనులేంటి, ఆచరించవలసిన పద్ధతులేంటి, ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేవన్నీ ఈ వీడియోలో మనం తప్పకుండా తెలుసుకుందాము. ఇంకా ఆషాఢ మాసం అనగానే కొత్త పెళ్లి కూతుర్లు అయితే అత్తగారింటి నుంచి అమ్మగారింటికి వస్తూ ఉంటారు. అసలు ఎందుకు పుట్టింటికి రావాలి ఖచ్చితంగా? భార్యాభర్తలు కలిసి ఉండకూడదా? కలిసి ఉంటే అరిష్టమా? అసలు కలిసి ఉంటే ఏం జరుగుతుందనేవన్నీ ఈ వీడియోలో చక్కగా తెలుసుకుందాము. ఇంకా విషయంలోకి వస్తే మనకు ఆషాఢ మాసం అనేది 2024 ఎప్పుడు ప్రారంభమవుతుంది అనుకుంటే మనకు జూలై 6 శనివారం నుంచి ఆగస్టు ఆదివారం 4 అమావాస్య వరకు ఉంటుందండి. ఈ ఆషాఢ మాసంలో మనం ఏ పూజా విధానం ఆచరించాలి, ఇంకా ఏ చేయవలసిన పనులేంటి చూద్దాము. ఇంకా ముఖ్యంగా ఆషాఢ మాసంలో మనం తప్పకుండా చాలా చాలా పండుగలు ఇవన్నీ ఉంటాయండి. అందరికీ తెలిసిన విషయమే. గుప్త నవరాత్రులు అని చేస్తూ ఉంటారు. అసలు ఈ గుప్త నవరాత్రులు అంటే ఏంటి, ఏ అమ్మవారిని పూజించాలి అనేది కూడా ఈ వీడియోలో తప్పకుండా తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇంకా పెళ్ళైన వాళ్ళు ఎందుకు పుట్టింటికి తప్పకుండా వెళ్ళాలి అంటే అత్తాకోడళ్ళు ఒక ఇంట్లో ఉండకూడదు అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ ఆషాఢ మాసంలో భార్యాభర్తలు కలవటం వల్ల ఈ పిల్లలు అనేది ఎండాకాలంలో పుడతారు కాబట్టి ఎండాకాలంలో పిల్లలు పుట్టడం, బాలింతలు ఇబ్బందులు పడతారనే కారణం చేత మన పెద్దవాళ్ళు ఇవన్నీ పెట్టారు. అంతేకాని జాగ్రత్తలు తీసుకుంటే అక్కడ కూడా ఉండొచ్చు. అత్త చాలామందికి కొన్ని ఫెసిలిటీస్ ఉండవండి. అలాంటి వాళ్ళు కొన్ని నియమాలు పాటిస్తూ తప్పకుండా ఉండవచ్చు. ఇంకా ఆషాఢ మాసంలో తప్పకుండా పుట్టింటికి వెళ్ళాల్సిన ఈ కొత్త పెళ్లి కూతుర్లు ఎవరైతే ఉంటారో ఆషాఢ మాసం రాకముందే, అంటే ప్రారంభం కాకముందే పుట్టింటికి అయితే వెళ్ళాలి. అలాగే శ్రావణ మాసంలో ఏ రోజైనా కూడా మంచి రోజు చూసుకొని అత్తగారింటికి తిరిగి వెళ్ళొచ్చు. ఇంకా ఆషాఢ మాసంలో మనం పూజించవలసిన అమ్మవారు ఎవరంటే వారాహి అమ్మ. ఈ అమ్మవారిని అందరూ పూజిస్తారు, చాలామంది పూజించరు. ఇది ఆచారం ఉన్న వాళ్ళు తప్పకుండా వారాహి అమ్మని పూజించినట్లయితే మంచి ప్రతిఫలాలు ఉంటాయి. అలాగే వారాహి అమ్మవారిని కాకుండా మనం పార్వతీదేవి, ఇలాగా కామాక్షమ్మని, మన ఇష్టదైవాలు ఎవరినన్నా కూడా తప్పకుండా పూజించుకోవచ్చు. ఆ శ్రీ మహాలక్ష్మి దేవతను కూడా పూజిస్తే మన ఇంట్లో సిరుల పంట తప్పకుండా కలుగుతుంది. ఇంకా గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి అంటే ఈ ఎండాకాలంలో ఉన్న వేడంతా మనకు ఉంటుంది కాబట్టి ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల మన బాడీలో ఉండే వేడి మొత్తం తగ్గిపోయి మనకు కొంచెం చలవ చేస్తుంది. అలాగే ఈ గోరింటాకి చర్మ వ్యాధుల్ని హరించి వేసే తత్వం కూడా ఉంటుంది కాబట్టి ఈ వర్షాకాలంలో ఎలాంటి చర్మ వ్యాధులు మన దరిచేరకుండా కూడా మనం కాపాడుకోవచ్చు. కాబట్టి గోరింటాకు అనేది తప్పకుండా పెట్టుకుంటూ ఉండాలి.
ఇంకా ఆషాఢ మాసంలో పండగలు ఏంటంటే తొలి ఏకాదశి, అలాగే ఆడి కృత్తిక, గురు పౌర్ణమి లాంటి చాలా చాలా ముఖ్యమైన పండుగలు, అందరూ ఆచరించవలసిన పండుగలు కూడా ఉంటాయి. వీటి పండుగల గురించి మనం నెక్స్ట్ వీడియో తప్పకుండా తెలుసుకుందాము. ఇంకా ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే మన వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మనం మరిన్ని మంచి విషయాలతో తప్పకుండా కలుసుకుందాం.